ఈ దినాన నీ బాధలను పోగొట్టే ప్రార్థన, నిన్ను మేలుకొల్పే ప్రార్థన, శ్రమ నుండి విడిపించే ప్రార్థన, అలసట తీర్చే ప్రార్థన, గమ్యం చేర్చే ప్రార్థన, దేవుని దగ్గరకు చేర్చే ప్రార్థన నీవు చేయాలి. నీకు ధైర్యాన్ని, శక్తిని, సమాధానాన్ని, నీకు శాంతినిచ్చే ప్రార్థన నీవు చేసినట్లయితే దేవుడు నిన్ను దర్శిస్తాడు. ప్రార్థన నీకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తుంది, నిన్ను నడిపిస్తాడు, నీ భారాన్ని మరి తొలగిస్తాడు, నీ అవసరతలన్నీ తీరుస్తాడు, నీ కష్టాలన్నీ తీర్చే దేవుని వైపు తిరుగు. మోషే ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలు చేస్తారా? ఇశ్రాయేలు ప్రజ యొక్క కష్టాలు, వారి యొక్క బాధలు, వారి యొక్క బానిసత్వం నుండి ఏ విధంగా విడుదల కలిగి మరి దేవుడిచ్చే స్వాస్థ్యమైన కనానులో వారు ఏ విధంగా చేర్చగలిగి ఉన్నారో, ఇది నానా నీ స్వాస్థ్యము.